ఓరి పాపిష్టి హరిశ్చంద్ర, నీవు ఇప్పుడు ఎక్కడికి పోయితవరా?
మహాత్మా రక్షమా రక్షణ.
ఛీ పాపి, అడుగు పెట్టి మా ఆశ్రమమే కాక మా పాదములు కూడా అంటుపరుస్తున్నావు కా దుష్ట.
తాపస మానవయ్యను మామక జన్మము, మానవయ్యను మామక జన్మము, నేడు నా శిరస్సునకు ఉత్తమాంగమన నామం చెల్లినది. స్వామి, కఠినమైన నా కిరీటమును తగిలి మీ పాదములంతగా నొచ్చును.
ఓ
ఏమీ మీ పాదములు?
ఓరి దుర్మదాంత వైవస్వత కుల కళంక, ఏమిరా నీ మాయా వినయములు? ఓరి దుర్వినయశీల, ఇప్పుడు మా పాదములు మాత్రమే కాదురా, నీ దుశ్చారిత్రం వలన మా సర్వాంగములు నొచ్చుతూనే ఉన్నవి. ఓరి మాయావి, మా అంగీకారము లేక మా ఆశ్రమము ప్రవేశించుటకు నీకెవరధికారం ఇచ్చినో తొలుత చెప్పుము. నీ రాజాధికారము తపస్సులమైన మాయడ పలికి వచ్చినట్ల? ఒకవేళ పలికి వచ్చినను బలగర్వంబున కన్నుగా నగిట నీ వారెల్లరూ చేరి మా లలిత ఛారులతా వితానముల నల్లం నుంచి గగ్గోలుగా ఫలవృక్షంబులు సంపడించి కుసుమ వరాతంబులు రాల్చి కావలులై మా హరినార్భకంబుల వధింపబోవ ఎట్లోచితో. ఇట్లా ఆశ్రమమల్లా అపవిత్ర మనుషుడే కాక అర్ధుననే వచ్చిన నా కూతుళ్ళను వ్యర్థముగా పాడించి తుదకు నాలుకలు గోయ నాలుకలు గోయిదునని బయలుదేరితివట. నీ తాత ముల్లెవారికి ఏమి కట్టిపెట్టితివి? ఓరి దురాత్మ, మున్నెవరు రాజులు లేరా వేటకు రారా? నీ మృగయా విహారములకు మా వంటి జడదారుల ఆశ్రమంలే కాని పనికిరావేమి. భూచక్రమండల రాజులు ఎల్లరూ పాదాక్రాంతులై ఉండా నీవు చక్రవర్తి పదవులు విర్రవీగుడెంతయు మా వంటి మునుల ఆశ్రమంలో పాడు చేయుటకని నాకు ఇదివరకు తెలిసిందే కాదురా మునిద్రోహి. నీ ముఖము చూసిన కొలవి నీవు అలరించిన నీవు నీవేమలరించినను నీకు ఇచ్చకంబులాడుతూ పొట్టకొడికై నీకు వెట్టి చాకిరి చేయు ఆ వశిష్ఠుడను కొంచుటివి. నీవలరించిన అపకృతికి ప్రతి విధానం చేయకుండా మేము అసమర్థులమా?
దేవా, ఎరుగక చేసిన నా అపరాధమును క్షమింపమయ్యా.
ఓరి వాచాల, ఏమనుచున్నావు? అపరబ్రహ్మని విశ్వామిత్రుని ఎనుంగవాయకు.
దేవ, అపరబ్రహ్మలైన మిమ్మెరుంగని వారెవరు మహాత్మా? జగములందు మీ సృష్టి సాగుతుండా పాత పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి తేజమునా తేజమున అగ్ని మీతోడ ధీటురాక దుర్యసము పేరదాల్చెను ధూమరేఖ.
అలాగనైనా ఎండ కనురుంగని సుకుమార శరీర లతామ తల్లులు గాన కళా విలాసినులకు నా ముద్దు కూతుడు ఎన్నడూ రాని రాజువు నీ వచ్చితివని ఎంత ఒడిలో వరాల కుప్ప నొలికింతువని ప్రాణములన్నీయు నీ పైన నెలకొల్పుకొని పరిగెత్తుకుని వచ్చినందులకు వారికి తగిన సత్కారము ననరింపక పొగరుచే ఆ పొగరుచే మమ్ము కూడా గణింపక నాలుకలు గోయ నాలుకలు నాలుకలు గోయబడింది మా మెరింగియే. అలాగనైనా నీ విషయమున మేము ఉపేక్షాభావనుండగా దురాత్మ కుసుమ కోమలైన రాజబింబాసురిపై మోమాట మించుకుని లేక నాలుకలు గోయుతు నన్న నీ నాలుక ఇప్పుడు వేయి చిలుకలు కాడల మూలిస్తున్నావు. నీ ముఖము చూసిన కొలదే నేజు పోసిన అగ్గివలే నా మనంబు భగ్గు భగ్గు భగ్గున మడుతున్నదిరా.
మునీంద్ర, మన విని వినుమా మనుదయగనుమా తనయునిపై తటి పగచనునా. మన విని వినుమా మనుదయగనుమా తనయునిపై తటి పగచనునా. మన విని వినుమా. మునీంద్ర, నేను వడలించినవన్నీ తప్పులైనను క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తపస్సులకి ఇలాంటి దీర్ఘ కోపం చలదు మహాత్మా. పొగరుగలవా నిన్న చుట పోలుగాక, పొగరుగలవా నిన్న చుట పోలుగాక, సాధింపదగునే పడగనెత్తిన పామును సంపదగుగానే చచ్చిపోయిన దానినే మహాత్మా, చచ్చిపోయిన దానినే చంపనేలా. కనికరమున సాగగయిటు తగున కనులను పెను సంకటమిడదగున. కనికరమున సాగగయిటు తగున కనులను పెను సంకటమిడదగున. మన విని వినుమా మముదయగొనుమా తనయునిపై ఇంతటి పగచనునా. మన విని వినుమా. కావున నన్ను చేపట్టిన దాకా మీ పాదపద్మములు విడును మహాత్మా.
ఆహా, ఈతని క్షమాగుణ సంపత్తి ఎంత ఒప్పుచున్నది. విరాగులమై సంసారము వాసి తపస్సు చేసుకునుతున్న మాకే దీర్ఘ కోపం వచ్చినది. నీ తప్పులని నేందే ఉండలేము. శరణాగత రక్షణ అవశ్య కర్తవ్యము గనక నీ భయం ఉడిపి నిన్ను చేపట్టినారు. లెమ్ము, మా ఉపదేశం ఉండగలవు. నీ వద్దాని మేరకు తప్పక ప్రవర్తించివేని నా కోపాగ్ని నిశేషముగా నిశేషముగా చల్లారు.
దేవరా, ధర్మోపదేశమును పరిగ్రహించుటకు నేను సిద్ధముగానే ఉన్నాను. నన్ను మీరు పాపకార్యమునకు పరికొలుపుదురా మహాత్మా?
ఆ ఎట్టి పాపకృత్యములైనను మా ఆజ్ఞ వెనక అయ్యది పుణ్యకృత్యములుగా మారవలసినవే.
మీరు అపరబ్రహ్మలు కదా
భళాభళి మా మహిమలు నీకిప్పుడు బావుగా కలిసి వచ్చినవి. అన్యాలోచనలేలా ఇచ్చితి వివాహం వాడుమా.
మహాత్మా.
నేడు నా కన్యారత్నములను సురూపవతులను గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవలం వయోజిత కళామతల
అక్కడక్కడ నా పాపము శాంతించుగాక.
మింకను ప్రశస్త శ్రీ శుభాభోగంబులను ఆ ఆ ఆ.
మునీంద్ర, ఇది ఎంతైనా సరి అయిన ఉపదేశము. అందం కూడని మాయ కన్యలతో మేలు మేలు పెండ్లి పేరంటాలు ఈ రవి వంశరాజుల నక్షత్రోపేక్షకు ఇట్టాటిగా అంటూడని మేల్పు సాక్షిగా వివాహం పైన ఇల్లాలి గొంతెల్పోతే తదన్య కన్యల తదన్య కన్యల వివాహం వాడుటే ధర్మమా?
ఓరి మూర్ఖ సత్యకీర్తి, నీవిప్పుడు లేని సంబంధము కల్పించుతో మాతో నిర్భయముగా ప్రతివాదన చేయుచుంద చేయుచున్నందుకు పిడుగు వంటి మా శాపము నీ మీద ఇప్పుడే పడను సుమా.
మునీంద్ర, ఎరుగక చేసిన వీరి అపరాధమును క్షమింపమయ్యా.
క్షమించినారు. ఇంకా మా ఆనత నిర్వర్తింపము.
దేవ, సకల ధర్మ స్వరూపులకు మీరు సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టి దురోపదేశమనరింప పాడియా మహాత్మా. వంశము నిల్పనే గద వివాహంబు అరయు వంశము నిల్పనే గద వివాహంబు అట్టి వైవాహిక స్ఫురణంబు ఇప్పటికన్నను జరిగల్ వయపరిపాకంబున తప్పుచున్నది. ఈ ప్రాయంబున వర్ణ శంకరపు పెండిలి చుట్టెదవు నా కంఠంబున కౌశికా.
మునీంద్ర, ఇహ పరమునకు రెండింటికి నీ చెడు మార్గమును నేల త్రొక్కముందు దురంతంబైన ఇట్టి పాపకర్మం ఆచరించి పరసౌఖ్యమునకు ముందు నన్ను చెడుమందురా మహాత్మా.
ఓరి మూర్ఖ, నీ మేలు నువ్వు చూసుకునలేకున్నాడు. ఎప్పుడో పరసౌఖ్యములు నమ్మి ఇప్పుడు కంటికి కనబడుతున్న సామ్రాజ్యాది ఉత్తమ భోగములు విడిచి వెరివాడందేన గలడా? నీవు వీరిని పెళ్లి ఆడుకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గద్వారములు తెరచి పెట్టబడి ఉండి అనుకుంటివి. <laughs> మీ వంటి మీ వంటి తుచ్చ రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకద్రవమును వాక్యము వినవో. కాన వ్యర్థ ప్రతివాదములు చాలించి మా యాజ్ఞ ప్రకారం ఈ పంచమ కన్యను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్య భోగములతో పాటుగా ఈ ఎంగళ వలన భోగములు యథేచ్ఛగా యథేచ్ఛగా అనుభవింపు.
అకటకట, ఇది ఎందైనా సరి అయిన బోధయ్య. మనుష్య జన్మ నెత్తినందులకు పాపలను శిక్షింప పైన దండలోకుడున్నాడని అయినా దుష్కార్యముల పంట పోకుండా ఉండవలేను కదా.
ఓరి వెకిలి, నీకింకనూ పాపపుణ్య విశిక్షత ఇందులకు ఏమి దండధరుండా? ఆ భయంబు వీడుము. అరణం ఇచ్చేదా ఏమి కావలయునో అర్థింపుము. సంతాన పుందరువో జక్కుల రేణి పెన్నిధిలో చింతారత్నమో హేమ భూధరమో కౌస్తుభమో సుధారసమో ఇంద్రత్వమో బ్రహ్మత్వమో ఉరగాదీశ పడోల సన్మణిగణంబ కాక ఇంకేమియో. ఓ ఓ
దేవా, నీ తపోబలంబు ఎంతకైనా చాలినదే కాని సిగ్గేలాగునలేకపోయే తమకు. ఇసి నాభిలో చూతియే గోగూర్చదనన్నాశపడి లాలుండా ప్రీతియే కమాల కన్యయల మోయంబు
అయ్యా.
అగ్నియోచనటించు ఛీ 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 అనర నన్ను ఆ బాల గోపాలము. ఆ
ఓ ఆత్మశ్లాఘి దురభిమాని, నా కూతుడును పెళ్లి ఆడినా నీకు లోక నిందెగా. నీ ముఖములు గటి భాగ్యమే కలిగిన నీ భోగ భాగ్యములు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండి నిన్ను పట్ట పట్టములుగా ఈతడే ఈతడే నూతన సృష్టికర్త అయిన గాధేయునల్లుడటంచు నిన్ను అంబరంబున నిలిపే జై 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 అనరే. <laughs> ఎవరెవరంది మేము నర సురాసుర యక్ష గంధర్వులేమి. ఓ ఓ ఓ
పాపశక్తమా, నీవు నేనేమని పత్తుత్వం ఇచ్చదనయ్యా? ఆకుందోకను పొందదే పలుకు, ఆకుందోకను పొందదే పలుకు నవ్యముపైన బ్రహ్మత్వమేమి? మీ కైలాసపు మాల కాంతులిది ఏమి? లోక దృశ్యంలో నీ వాకుం బందుట చూచి ఏ మతమున లెక్కగల నీ కులం బేగదా మరి నాది, నీ కులం కదా మరి నాది చెల్లుబడి యౌనే చెల్లుబడి యౌనే ఇట్టి సంబంధము దేవా. ఆ
ఓరి కృతజ్ఞ, నీ మేలు కోరు నీకు హితముపదేశించినందులకు క్రొత్తగా వచ్చిన బ్రహ్మత్వమని మమ్మ దీక్షేపించుతున్నావుగా. ఇంతకు మా ఇచ్చు ఈ పూర్వ విభవములతో పాటు మా కన్యలను పరిగ్రహించువా లేదా చెప్పుము.
మునీంద్ర, నా రాజ్య సర్వస్వంపైన దారబోసదును గాని నేను ఈ పంచమ కన్యను మాత్రం పరిణయమాడు చాలనయ్యా, పరిణయమాడు చాలు.
తథాస్తు. హరిశ్చంద్ర, ఆ మాట ఎందే నిలిచి ఉండము. తప్పిపోయిన ఆ సదాశివుని పాదములకు తప్పిన వాడవద్దు. చిరకాలము నుండి మరల రాజ్యం వేలవలని తలపు నా మది బాధించుతున్నది. నేటికి నీ ఔదార్యము చే నాకు అది లభించినది. ఇప్పుడే పట్టణమునకు పోయి సింహాసనం అధిష్ఠించుదా. అతడు రాజపురుషుడు అభ్యంతరం చెప్పకుండుటకు నీ రాజముద్రికనేమో. ఆడిన మాట తప్పకుండము.
ఆరు బంకుటని తలంచితిరే మహాత్మా. చెరకు పెట్టిందాన మీ చేత ఒంటిడు వంగోబడి సారమెల్లనది. దాని దాని నీవనాశించినన్నదుగా కాదనే కాదనే చిన్న బుచ్చగలనయ్యా మిమ్ము. నిస్సారపు గడవల్లి రాచరికంబు సౌఖ్యము మీకును క్రొత్తలో విందురే. ఆ
ఇంకా నీ చమత్కారములు మాకడ చలవు. వారి వీరి వల మమ్మల్ని మాయాజాలమ్మన పడవేనించితివేమో. ఇలాంటి కుయుక్తులు నీకంటే మాకు లక్ష లక్షలు తెలియను. రాజులందరిలో నీవేమో సత్య సంధుడవని వింటిని, నేటిగా పేరు నేతి బీరకాయనిది. <laughs> హరిశ్చంద్ర, మాట పెదవి దాటక ముందే యర్చించుకొనవలసి ఉంటివి. పిదప పశ్చాత్తాపం పొందే ప్రయోజనం ఏమి? ఇంకా వెయ్యి మాటలతోనేమి? నేనిప్పుడు ప్రసంగాంతరమైన పొరపాటున అట్లంటిని. నిజముగా రాజ్యము నీ కీయతలంచి కాదు అని స్పష్టముగా చెప్పవేము. పిదప నేను ప్రత్యుత్తరం ఇచ్చిన చేయను.